హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం నేను ఈవినింగ్ స్నాక్ లాగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను 4 ఆలూస్ తీసుకున్నాను. నా దగ్గర ఆలూస్ పెద్ద పెద్దగా లేవు, చిన్న చిన్న ఆలూస్ తీసుకున్నాను. ఇంకా చిన్న ఆలూస్ని అదే మీకు చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇక్కడ వాయిస్ రికార్డ్ చేస్తాను కానీ అది డిఫాల్ట్గా రాలేదు, సో అందుకే మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ ఆలూస్ని మనం సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి ఫస్ట్. దానికి ఉన్న కొంచెం జిగుటే ఉంటుంది కదా, అదంతా పోతుంది. ఇక్కడ మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవాలంటే మెయిన్ ఇంపార్టెంట్ మనకు షేప్ కూడా ఇంపార్టెంట్. పిల్లలు మామూలుగా మనకు షేప్ ఏంది ఇట్లుంది అని అడుగుతారు కదా, నేను ఆ షేప్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఆలూని సైడ్స్ కట్ చేయాలి. సైడ్స్ కట్ చేసినాక మిడిల్ పార్ట్ కట్ చేసుకొని అక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం కొంచెం లావే ఉండాలి, మరీ సన్నగా కట్ చేయొద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడు, అలా ఉండాలి. దాన్ని పొడుగు పొడుగా కట్ చేసుకోవడమే. మీరు పెద్ద పెద్ద ఆలూస్ ఉంటే తీసుకుంటే ఇంకా మంచిగా మనం బయట ఎలాగ ఉంటాయో అలానే ఉంటాయి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్. మనం సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకి మొత్తము కొంచెం ఆలు కట్ చేస్తుంటే కొంచెం జిగురు జిగురు ఉంటాయి కదా, అదంతా పోతుంది అనమాట, పిండి పిండి. ఆలూస్ని కొంచెం మెత్తగైన ఆలూస్ని ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం తీసుకోకండి, కొంచెం రా ఉన్న ఆలూస్ని తీసుకుంటే మంచిగా ఉంటుంది. అలా పొడి పొడిగా కట్ చేసి తీసుకున్న తర్వాత దాన్ని మంచి, ఇప్పుడు చూడండి వాటర్ అస్సలు క్లియర్ లేవు, దాన్ని వాటర్ క్లియర్ అయింది అంటే నీట్గా ఇట్లా కనిపించే అంతవరకు వాష్ చేసేసుకోవాలి మనం. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేస్తే అదంతా పోతుంది. ఎందుకంటే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ మంచిగా రావాలి క్రిస్పీగా అంటే ఫస్ట్ మంచిగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఆ వాటర్ని అలానే పెట్టేసి నెక్స్ట్ ఇక్కడ వేరే బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కొంచెం ఇప్పుడు మీరు ఫ్రెంచ్ ఫ్రైలలో ఎంత సాల్ట్ కావాలనుకున్నారో అంత ఈ వాటర్లోనే వేయాలి. వాటర్లో వేసిన తర్వాత మంచిగా బాయిల్ కావాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ పైన సాల్ట్ వేసుకునే కంటే ఇట్లా వాటర్లో వేసుకుంటే కొంచెం సాల్టీగా తగులుతూ ఉంటుంది అక్కడక్కడ, మరి టేస్ట్ లేకపోతే చప్పగా ఉంటాయి. వాటర్ బాగా మసలాలి. మసలిన తర్వాత ఇవి మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న ఫ్రైస్ని దానిలో వేసేయాలి. వేసేసి ఓన్లీ మనము ఒక 50% కుక్ చేసుకోవాలి, ఎక్కువ కుక్ చేసుకోవద్దు. ఎక్కువ కుక్ చేసుకుంటే మనము ఫ్రై చేసేటప్పుడు అవి స్మాష్ అయిపోతాయి. నేను మీ అందరికీ చెప్పలేదు కదా, నేను ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు మీరు నేను ఎయిర్ ఫ్రైయర్ చేసే ప్లేస్లో మీరు ఆయిల్ ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైస్ అన్నిటిని 50% కుక్ చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, స్పూన్తో అస్సలు స్పూన్తో ఇట్లా సైడ్ సైడ్కే అనాలి, మధ్యలో పెట్టి స్పూన్తో అటు ఇటు అనడం అట్లా చేయొద్దు. అట్లా చేస్తే విరిగిపోతాయి అవి. ఇంకా అవి బాయిల్ అయిన తర్వాత 50% బాయిల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోండి. ఇక నేను నా దగ్గర స్ట్రెయినర్ ఉంది, స్ట్రెయిన్ చేసుకున్నాను. స్ట్రెయినర్ లేని వాళ్ళు ఒక క్లాత్ తీసుకొని క్లాత్ పైన వేసుకోండి. అవన్నిటిని డ్రై చేయాలి ఆలూస్ని. ఇక్కడ నా దగ్గర చల్ల వాటర్లో వేసి వాష్ చేస్తున్నాను ఫస్ట్. నాది స్ట్రైనర్ ఉన్నా లేకున్నా క్లాత్ పైన చేసినా కూడా అవి డ్రై అయిపోతాయి. కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేసేస్తే డ్రై అయిపోతాయి. ఇక నేను చూపిస్తున్నాను మీకు, ఆలు అట్లే కుక్ కావాలి. ఎక్కువ కుక్ అయితే మళ్ళీ ఆయిల్లో వేసినప్పుడు పిండి పిండి అయిపోతాయి, మొత్తము విడిపోతాయి, ఇట్లా సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఆలూస్ని మనము ఏం చేయాలో, నేను ఇక్కడ మీరేమో ఆయిల్ ఫ్రై చేసుకోండి, నేను ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాను చూడండి. ఈ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టే కంటే ముందు ఏం చేయాలంటే ఈ ఆలూస్ని మనము క్లాత్తో దూడ్చిన తర్వాత స్ట్రైనర్లో వేస్తాం కదా, వేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే మనకు క్రిస్పీగా మంచిగా వస్తాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసి డైరెక్ట్ ఆయిల్ బాగా కాగిన ఆయిల్ డైరెక్ట్ వేసేసేయండి మీరు. నేను ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో వేస్తున్నాను, డైరెక్ట్ వేసేస్తున్నాను. మీరు ఇట్లా గడ్డ కట్టినట్టు ఉంటాయి అట్లని ఏమనుకో, డైరెక్ట్ వేయండి. వేసి చూడండి ఒకసారి, మీరు అట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఇవి ఎయిర్ ఫ్రైయర్లో వేసేస్తున్నాను. వేసేసి ఇక్కడ నేను మొత్తం విడివిడిగా వేసేసి టైమర్ సెట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం ముద్దగా ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక నేను టైమర్ చూడండి సెట్ చేసినాను, అంతే అలారం వస్తుంది, ఆగిపోతుంది. నేను 10 మినిట్స్ ఏమో పెట్టినా కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయినాయి. చూసిండ్రు కదా నా హ్యాండ్లో ఉంది ఎట్లుందో, మంచి టేస్ట్ అయితే చాలా టేస్టీ ఉంది. మా పాప అయితే సాల్ట్ తింటుంది, నేనైతే కొంచెం వైట్ పెప్పర్ పౌడరు, సాల్ట్ లేదంటే మామూలు పెప్పర్ పౌడర్, కారం అవి వేసుకొని డిఫరెంట్గా తింటాను నేను. Thank you అండి. Please subscribe to my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం చేస్తాను.